ఈ భూమి మీద. భూమి మీద ఎవరు అంటే ఆదాము గారు. ఆదాము ఆదాము అంటే అర్థం ఏంటి? మన్ను, మట్టి. మొట్టమొదటి జననం ఆదాము గారైతే, మొట్టమొదటి మరణం హేబేలు గారు. హేబేలు గారు దేవుడు తన చిత్తానుసారముగా ఆయన ఎలాగైనా పుట్టించగలడు. అది ఆయన శక్తి, ఆయన శక్తి. ఉదాహరణకు ఆదాము గారిని మట్టి ద్వారా పుట్టించాడు. చూడండి, హవ్వమ్మ గారిని ఆదాము గారి ఎముకు నుంచి చేశాడు, ఎముకను వాడుకున్నాడు. కయీను హేబేలుని గర్భము ద్వారా చేశాడు, తల్లి గర్భము ద్వారా. ఆయన ఇష్టం. అబ్రహాముకి పిల్లలు పుట్టించాలని అనుకుంటే ఈ రాళ్ల వల్ల కూడా పుట్టిస్తాడు. దేవుడు తలుచుకుంటే.